హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక ఈ రోజు నుండే ప్రారంభం. పెన్షనర్లు ప్రతి సంవత్సరం కూడా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే విషయం అందరికీ తెలిసిందే. అయినప్పటికీ మరొకసారి గుర్తు చేస్తున్నారు. లైఫ్ సర్టిఫికేట్ను ఈ రోజు నుండి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ లోపల సమర్పించవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఆన్లైన్లో కానీ మాన్యువల్గా కానీ సమర్పించవచ్చు. సమర్పించే క్రమంలో ఏదైనా సందేహాలు ఉంటే పెన్షనర్ అసోసియేషన్ వారిని సంప్రదించినట్లయితే వారు మీకు సహాయపడగలరు. సో ఫ్రెండ్స్, పెన్షన్లందరూ ప్రతి సంవత్సరం కూడా లైఫ్ సర్టిఫికేట్ని సమర్పిస్తారు ఫ్రెండ్స్. దానికి సంబంధించి ఏంటంటే జనవరి నెల ఈ రోజు ఒకటో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ లోపు అయితే సమర్పించవలసి ఉంటుంది. ఆన్లైన్లో కానీ మాన్యువల్గా కానీ సమర్పించవచ్చు. ఇందులో కనుక మీకు ఏమైనా సందేహాలు కనుక ఉంటే పెన్షన్ అసోసియేషన్ వారిని సంప్రదించినట్లయితే మీకు సహాయపడతారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.